Guntur జిల్లా ఫిరంగిపురం మండలం వ్యవసాయ మార్కెట్ యార్డులో యూరియా కోసం రైతులు పడికాపులు ఉదయం 6 గంటల నుండి సుమారు 2 గంటల వరకు ఒక యూరియా కట్ట కూడా ఇవ్వని పరిస్థితి. అధికారులు 10 గంటలకు వచ్చి 12 గంటలకు వెళ్లిపోయిన వైనం. యూరియా కట్టలు ఉన్నా గానీ ఇవ్వని పరిస్థితి. అక్కడున్న అధికారులని రైతులు ప్రశ్నించగా మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదని గొడవకు దిగి అక్కడి నుండి వెళ్లిపోయారు. ఇది అధికారులు చోద్యం చూస్తున్నారు.
సార్ నమస్తే అండి, మాది Firrangipuram మండలం కండ్రే గ్రామం, రేపూడి యార్డ్లో ఉన్నామండి. గత 3 రోజుల నుంచి యూరియా కోసం రైతులు ఎంత పాట్లు పడుతున్నారో రాష్ట్ర ప్రజానికి మొత్తానికి తెలుసు. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు ఏమన్నారంటే, ప్రతి ఒక్క చోట మీకు అందుబాటులోనే యూరియా ఉందంటున్నారు. ఉంది కాదంటలా, కానీ ఎటు వెళ్తుంది మరి ఆ యూరియా అనేది? గత 3 రోజులు ఇదే పరిస్థితి. 3 రోజులు బట్టి మేము వస్తానే ఉన్నాం. మాకన్నా వారం 10 రోజులు బట్టి తిరుగుతూనే ఉన్నారు ప్రజలు కూడా. ఉదయం 6 కాడి నుంచి ఇక్కడ నిలబడ్డాము. జిరాక్సులు తీసుకున్నారు, నంబర్లు వేసుకున్నారు. ఇంతవరకు అక్కడ ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో సిబ్బంది ఇంతవరకు రాలేదండి. ఇందాక ఉదయం 11ంటప్పుడు ఫోన్ 10ంటప్పుడు ఫోన్ చేస్తే, ఏమండి 10ంటప్పుడు ఫోన్ చేస్తే, 10 గంటలప్పుడు ఫోన్ చేస్తే బ్యాంకులో ఉన్నా అన్నాడు. 10:30 దాకా ఉన్నాము. ఎవరో ఒక అతను వచ్చాడు, ముఠామేస్త్రి వచ్చాడు, తీసుకున్నాడు, నంబర్లు వేసుకున్నాడు, బాగానే ఉంది. ఇప్పుడు 12 అవుతుంది, ఇంతవరకు సిబ్బంది రాలేదు. అడిగితే చలానా తీయడానికి వెళ్ళాడు, రాలేదని చెప్తున్నారు. ఉదయం 6 గంటల నుంచి 12 దాకా రైతులు ఉన్నారు ఇక్కడే. ఈ రోజుకి ఇంతవరకు ఒక కట్ట ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అని అడిగితే కట్టలోనే అందుబాటులోనే ఉన్నాయి, మరి ఎటు వెళ్తున్నాయో తెలియట్లేదు. ఏం అమ్ముకోవట్లేదని చెప్తున్నారు. మరి ఎక్కడ ఉన్నాయి కట్టలు? ఎక్కడ ఒక కొట్లో లేవు. బయట కొట్టలేదని ఒక కట్ట ఉంటే అది 400, 270 రూపాయలు కట్ట 400 కడుతున్నారండి. 400 ఏదన్నా కొట్లో ఉందంటే వెళ్తే మళ్ళీ దానికి నానో యూరియా అని చెప్పేసి ఏదో ఒకటి అంట కడుతున్నారు.
ఏం బిగుతుంది అంట స్టేటస్లు పెడితే అరెస్ట్ చేస్తారంట.
నేను వట్టగా చేసేది నువ్వు అరెస్టులు చేసేది.
బాబాయ్ పంపిద్దాం బాబాయ్, ఏమైంది?
పంపి అది కూడా జనం అడిగి తిట్టకుండా ఏరియా కోసం యాతన పడుతున్నారు అయితే.
అదే
ఒక్కొక్కళ్ళ ఉప్పు కానీ అప్పుడు సోగా పెరుగు అవుతుందంటే కొనుక్కున్నట్టు ఉందన్నమాట. ఈ కూడా అది.
లీటర్ 1200.
చేం బిగుతాడు అంట. స్టేటస్లు పెడితే అరెస్ట్ చేస్తారని.
నేను వట్టకా చేసేది, నువ్వు అరెస్టులు చేసేది.
నా పేరు కానీ ఈడే పంపించాలా?
బాబాయ్ పంపిద్దాం బాబాయ్, ఏమైంది?
పంపి అటు కూడా జనం అటు తిట్టకుండా.
అదే.
ఏరియా కోసం యాతన పడుతున్నారు అయితే ఎర్ర.
ఒక్కొక్కళ్ళ ఉప్పు కానీ అప్పుడు సోగా పిరుగు అవుతుందంటే కొనుక్కున్నట్టు ఉందన్నమాట ఈ కూడా. అది.